అందరూ నమస్కారం, నేను రమేష్. ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ పరిస్థితి చూస్తే రాహుల్ గాంధీ గారి మీద కాంగ్రెస్ పార్టీలో మెజారిటీ నాయకత్వానికి ఎలాంటి నమ్మకం లేదు. రాబోయే రోజుల్లో ఏం జరుగుతుంది అని మనం ఎలా ఊహిస్తున్నామో కాంగ్రెస్ పార్టీలో ఉన్న మెజారిటీ నాయకులు కూడా అదే ఊహిస్తున్నారు. రాహుల్ గాంధీ గారికి ప్రజలు నమ్మే ఛాన్స్ లేదు అనేది వాళ్ళకి చాలా క్లియర్గా అర్థమైపోయింది. వాళ్ళందరూ ఎవరి రాజకీయ భవిష్యత్తు గురించి వాళ్ళు చూసుకుంటున్నారు. కొంతమంది బీజేపీలోకి వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళిపోతున్నారు. కొంతమంది వెళ్ళడానికి భావజాలం అడ్డొస్తుంది. రేపొద్దున్న ఇది నిజంగా వర్కౌట్ అవుతుందా లేదా అన్న విధానంతో ఆచితూచి అడుగులు వేస్తున్నారు. ముఖ్యంగా శశి తరూర్ కానీ మీరు చూస్తే ఈరోజు ఆప్కి అదాలత్లో ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన క్లియర్గా చెప్పిన విషయం ఏంటంటే, నేను కాంగ్రెస్ వాదిగా మొదటి నుంచి ఉన్నాను, కాంగ్రెస్ వాదిగానే ఉండాలనుకుంటున్నాను, కానీ కొన్ని సందర్భాల్లో వాళ్ళని వ్యతిరేకించే పరిస్థితిలో నేనున్నాను. రేపొద్దున నేను ఎలా రిటైర్ అవ్వాలనుకుంటున్నాను అంటే నేను ఎంపీగానే రిటైర్ అవ్వాలా లేదా కేరళ ముఖ్యమంత్రిగా రిటైర్ ఎందుకు అవ్వకూడదు అని చాలామంది అడుగుతున్న ప్రశ్న నన్ను నేను కూడా అడుక్కుంటాను. అంటే బేసిక్గా ఆయన చెప్పేది ఏంటంటే, నాకు రేపు మీకు కాంగ్రెస్ ఏమి ఆఫర్ చేయబోతుంది అన్న దాని మీద నేను కాంగ్రెస్లో కంటిన్యూ అవుతాను. ఈరోజు దిగ్విజయ్ సింగ్ మరొక కాంగ్రెస్ అగ్రనేత, తను చెప్పిన విషయం ఏంటంటే, ఒక పాత ఫోటో ఎల్కా అద్వానీ కింద మోడీ గారు కూర్చున్నట్టుగా సంఘ్కి సంబంధించిన ఫోటో చూపించి, ఎల్కే అద్వానీ గారి కిందన ఉన్న మోడీ గారు ఈరోజు 11 సంవత్సరాలు, 11.5 అంటే దాదాపుగా మరో 15 అంటే మొత్తం కలిపి 15 ఏళ్ళ పాటు ప్రధానమంత్రిగా ఉండగలిగితే అది సంఘ్ నుండి వచ్చిన వాళ్ళకి వాళ్ళు ఇచ్చే మర్యాద అని చాలా ఓపెన్గా చెప్పడం జరిగింది. ఇది ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారికి ఎట్టి పరిస్థితుల్లో సరైన విషయం కాదు. ఇకపోతే తృణమూల్ కాంగ్రెస్ వాళ్ళందరూ మమతా బెనర్జీ నెక్స్ట్ ప్రధానమంత్రిగా ప్రొజెక్ట్ చేయండి అని వాళ్ళు హడావిడి చేస్తున్నారు. రాబర్ట్ వాద్రా ద్వారా ఒక ఫీలర్, ఒక చిన్న ఇది రిలీజ్ చేశారు. ఏంటంటే ప్రియాంక గాంధీ గారు హెయిర్ కట్ చూస్తే ఇందిరాగాంధీలా ఉంటారు, సో ఆవిడే ప్రధానమంత్రిని, నేను కూడా నెక్స్ట్ నా హెయిర్ కట్ని మోడీ గారిలాగా యోగి గారిలాగా చేయించాలి. మోడీ గారిలా కష్టమే కానీ యోగి గారిలా ట్రై చేయొచ్చు, అప్పుడు ఖచ్చితంగా నేను మీరందరూ రెడీగా ఉండండి. సో ఇప్పుడు ఏంటంటే హెయిర్ కట్ వల్ల ప్రధానమంత్రి అయిపోద్ది అనుకుని కంట్రోల్ చేసుకుంటూ ఉన్న వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి వీళ్ళతో ఎంతకాలం అని వీళ్ళలో వీళ్ళు ఒక రకమైన ఫీలింగ్లో ఉన్నారు. ఎందుకంటే ఒక కుటుంబానికి ఒకప్పుడు హస్తం గుర్తు, హస్తం అంటే ఇందిర, ఇందిర అంటే హస్తం, లేదా రాజీవ్ గాంధీ, ఇలా అనుకునే భారతదేశంలోని ప్రజలు ఈరోజు అలా అనుకునే పరిస్థితులు లేరు. సింపుల్గా చెప్పాలంటే ఎలక్షన్ అనేది కామన్ సెన్స్ ఉన్నోడికి, కామన్ సెన్స్ పెద్దగా లేని వాళ్ళకి జరిగే పోరాటం.
కామన్ సెన్స్ ఉన్న వాళ్ళు గడిచిన 11-12 ఏళ్ళు గెలుస్తున్నారు, రేపొద్దున గెలుస్తారని గ్యారంటీ కూడా లేదు. సో ఒక్కొక్కసారి కామన్ సెన్స్ లేని వాళ్ళు గెలుస్తారు, ఒక్కొక్కసారి కామన్ సెన్స్ ఉన్నవాడు గెలుస్తాడు. ఈ విషయం అందరికీ తెలుసు. అందుకని చెప్పి ఈ పార్టీలో సెన్స్ ఉన్నోడు సెన్స్ లేనోడు కూడా రాహుల్ గాంధీ ఓటేయట్లేదు. అంటే ఏం చేయాలి అన్న పరిస్థితిలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్పినట్టు తొందరలో ఈ పార్టీ రెండుగా ముక్కలయ్యే ప్రమాదం కనిపిస్తుంది. ఎందుకంటే అది ప్రియాంక గాంధీ గారికి పగ్గాలు ఇవ్వాలి అని వాళ్ళు డిసైడ్ చేసినా కొంతమంది ఎగినిస్ట్ అవ్వచ్చు, లేదా అదే రాహుల్ గాంధీ గారు కంటిన్యూ అయినా కొంతమంది ఎగినిస్ట్ అవ్వచ్చు. అలాగే వీళ్ళకి కావాల్సిన వీళ్ళు ప్రొవైడ్ చేసే ఒక ఏ రకమైన క్రెడిబిలిటీ కూడా ప్రస్తుతం కాంగ్రెస్కి లేదు. ఎందుకంటే మీరు అర్జెంటుగా ప్రధానమంత్రిగా శశి థరూర్ని చూపించగలరా? లేదా ప్రధానమంత్రిగా ఇంకొక అభ్యర్థిని ఎవరైనా కాంగ్రెస్లో సీనియర్ లీడర్ని చూపించగలరా? చూపించలేరు. ఎందుకంటే ఆ కుటుంబం నుంచి మాత్రమే వాళ్ళు చూపించాలి. ఆ కుటుంబం తాలూకా పవర్ పోకుండా ఉండాలని వాళ్ళు ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ మనకేంటి మంచిది ప్రజలుగా ఆలోచిస్తే, ఒక శశి తరూర్ గారు రేపొద్దున్న అపోజిషన్లో కాంగ్రెస్ పార్టీలో ఉండి ఒక 10 ఏళ్ళు కష్టపడి తర్వాత భారత ప్రధానమంత్రి కూడా అయితే నష్టమే ఉండదు. ఎందుకంటే భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్ళగలిగే నాయకత్వ లక్షణాలన్నీ వీళ్ళలో ఉన్నాయి. అదే మనం సోనియా, రాహుల్, ప్రియాంక అని చూస్తే ఒక కుటుంబపరమైన పవర్ కోసం ఆశించే ఒక ముగ్గురు మనుషులు తప్పితే భారతదేశానికి మంచి చేయాలన్న ఉద్దేశం ఏమీ ఉండదు. ఒకవేళ ఉంది అని కొంతమంది కోసం అనుకున్నా 10% ఉంటే 90% కుటుంబం ఉంటుంది. అదే ఏ శశి తరూర్ను ఎన్నుకుంటే 90% ఉంటుంది, 10% ఆయన కుటుంబం గురించి ఉంటూ ఉంటుంది, లేకపోతే లేదు. ఇది మనందరం గ్రహిస్తే భారతదేశానికి మంచి రోజులు తొందరలో కనిపిస్తున్నాయి. మీరు నా అభిప్రాయం ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.